2 రోజుల భారత పర్యటనకు వచ్చిన రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇవాళ రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీతో సమావేశం కానున్నారు. ఉదయం 11 గంటలకు రాష్ట్రపతి భవన్కు వెళ్తారు. పుతిన్కు త్రివిధ దళాలు గౌరవ వందనం సమర్పిస్తాయి. ఆ తర్వాత 11:30 రాజ్ఘాట్కు చేరుకుంటారు పుతిన్. అక్కడ మహాత్మా గాంధీకి నివాళులర్పిస్తారు. 11:50 హైదరాబాద్ హౌస్కు వెళ్తారు. ఇండియా రష్యా 23వ వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పుతిన్, మోడీ పాల్గొంటారు. 2 గంటల పాటు వార్షిక శిఖరాగ్ర సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చిస్తారు, ఒప్పందాలు కుదుర్చుకుంటారు. శిఖరాగ్ర సమావేశం ముగిసిన తర్వాత మధ్యాహ్నం 1:50 పుతిన్, మోడీ సంయుక్త ప్రకటన విడుదల చేస్తారు. ఆ తర్వాత రష్యా ప్రభుత్వ అధికారిక ఛానల్ను భారత్లో ప్రారంభిస్తారు. ప్రధాని మోడీ ఇచ్చే వర్కింగ్ లంచ్కు పుతిన్ హాజరవుతారు. భారత్ మండపంలో ఫిక్కీ, రోస్ కాంగ్రెస్ సంయుక్తంగా నిర్వహించే వాణిజ్య కార్యక్రమంలోనూ పుతిన్, మోడీ పాల్గొంటారు. రాత్రి 7 గంటలకు రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిర్వహించే విందుకు పుతిన్ హాజరవుతారు. దీంతో పుతిన్ భారత పర్యటన పూర్తవుతుంది. రాత్రి 9 గంటలకు రష్యా తిరుగు ప్రయాణమవుతారు. ఇండియా రష్యా 23వ వార్షిక శిఖరాగ్ర సమావేశంలో రష్యా, భారత్ మధ్య పలు కీలక ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. ఇరు దేశాల మధ్య రక్షణ సంబంధాలు మరింత బలోపేతం అయ్యే దిశగా ఒప్పందాలు కుదరనున్నాయి. రక్షణ రంగంలో మరింత సహకారానికి రవాణా మద్దతు ఒప్పందం కుదరనుంది. అణు రియాక్టర్ల రంగంలో సహకరించుకోవటం, అంతర్జాతీయంగా వస్తున్న వాణిజ్య ఒత్తిళ్లను తట్టుకుని ఇరు దేశాల వాణిజ్యాన్ని కాపాడటం, పౌర అణు ఇంధన సహకారం, ఎరువుల రంగంలో సహకారం పెంపుపై ప్రధానంగా చర్చిస్తారు. ఎరువుల దిగుమతులపైన ఒప్పందం కుదరనుంది. యురేషియన్ ఎకనామిక్ యూనియన్తో భారత్ ప్రతిపాదించిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం సహా పలు అంశాలు కీలకంగా చర్చకు రానున్నాయి. రష్యా నుంచి భారత్ పెద్ద ఎత్తున ముడి చమురును కొనుగోలు చేస్తుండటంతో పెరుగుతున్న వాణిజ్య లోటు గురించి భారత్ ప్రధానంగా ప్రస్తావించే అవకాశం ఉంది. ఈ క్రమంలో చమురుపై మరింత సబ్సిడీని రష్యా ఆఫర్ చేసే అవకాశం ఉంది. అంతేకాదు, రష్యాకు ఫార్మా, వ్యవసాయ, ఆహార, వినియోగ వస్తువుల ఎగుమతులు పెరిగేలా ఒప్పందాలు కుదరనున్నాయి. రష్యా నుంచి భారత్ ముడి చమురు కొనుగోళ్లపై అమెరికా విధిస్తున్న ఆంక్షల ప్రభావంపైనా చర్చిస్తారు. 2030 నాటికి భారత్ రష్యా మధ్య వాణిజ్యాన్ని $100 బిలియన్ చేర్చడమే లక్ష్యంగా మోడీ, పుతిన్ మధ్య చర్చలు జరగనున్నాయి.